స్వామి వివేకానందను యువత ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని ఎమ్మెల్యే రఘునందన్ రావు పిలుపునిచ్చారు. వివేకానంద నూట అరవైవ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యువత ఈ దేశ భవిష్యత్తును మారుస్తారని స్వామి వివేకానందుడు కలలు కంటే నేడు నరేంద్ర మోడీ ఆ కలలను నెరవేర్చుతున్నాడని కొనియాడారు. ప్రపంచ దేశాలన్నింటికీ ధీటుగా భారతదేశం అభివృద్ధిలో ముందుకు సాగుతుందంటే అది కేవలం నరేంద్ర మోడీ నాయకత్వం వల్లనేనని చెప్పక తప్పదన్నారు. ఏ లక్ష్యం కోసం పరితపిస్తామో ఆ లక్ష్యం నెరవేర్చే వరకు మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగాలని యువతకు సూచించారు.
నూట అరవై జయంతి సందర్భంగా యువకులకు వారు ఇచ్చినటువంటి సందేశాన్ని ఆదర్శంగా తీసుకొని నాటి నరేంద్రుడు కలగంటే నేటి నరేంద్రుడు భారతదేశాన్ని విశ్వగురువుగా మలిచిండు అనడంలో ఎవరికీ ఎట్లాంటి సందేహం ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఇనుప కండలు, ఉక్కు నరాలు కలిగినటువంటి యువత ఈ దేశ భవిష్యత్తును మారుస్తారని నాడు స్వామి వివేకానంద కలలు కంటే ప్రస్తుతం భారతదేశంలో నూటికి అరవై ఐదు శాతం మంది ఉన్నటువంటి యువతను అన్ని రంగాల లోపల ఇన్వాల్వ్ చేస్తూ make in India, made in India, fit India, Khelo India, yoga ఇట్లా ప్రతి అంశం లోపల కూడా ఈ దేశంలో ఉన్నటువంటి యువతనందరినీ కూడా భాగస్వాములు చేస్తూ ప్రపంచ దేశాలలో అభివృద్ధి చెందినాయని కొనియాడబడుతున్నటువంటి అన్ని దేశాలకి ధీటుగా ఈరోజు భారతదేశం ఎదుగుతుంది అంటే దానికి కారణం ఈ దేశంలో ఉన్నటువంటి యువత. ఏ సంస్థ తీసుకున్నా ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఏ సంస్థకైనా ఈరోజు యాజమాన్యం వహిస్తుంది అయినా లేదా సీఈఓలుగా పనిచేస్తుంది ఎవరంటే స్వామి వివేకానందాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎదిగినటువంటి యువక యువత. కాబట్టి తెలంగాణ సమాజానికి కూడా నేను చేసేటువంటి అప్పీల్ ఒకటే, సమాజంలో ఉన్నటువంటి యువకులు డిసప్పాయింట్ కాకుండా ఏ లక్ష్య సాధన కోసమైతే మనమంతా తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని కొనసాగించినామో ఆ లక్ష్య సాధనలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం డీవియేట్ డీవియేట్ అవుతున్నప్పటికీ మన ఆశలు ఆకాంక్షలు నెరవేర్తలేకపోయినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో దీక్షతో భవిష్యత్ మనదే అనేటువంటి ఒక లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని నాటి స్వామి వివేకానంద కలలని నేటి నరేంద్రుడి ఆశ.